నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ విలువ రాబోయే రెండు సంవత్సరాల్లో మీ అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. మన ఛానల్ గత రెండున్నర సంవత్సరాలుగా real estate ఇన్వెస్టర్స్కి, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేవారికి, ల్యాండ్ పార్సల్స్ కొనేవాళ్ళకు, అంటే రియల్ ఎస్టేట్కి ఒక దిక్సూచిగా మన ఛానల్ నిలిచింది. మన ఛానల్ ఎన్నో పెద్ద projects, famous projects, famous builders యొక్క బండారం మొత్తం రివ్యూస్ ద్వారా బయటపెట్టింది. మన ఛానల్ స్టాండ్ గత రెండున్నరేళ్లుగా ఈ high rises వద్దు, ఇండిపెండెంట్ హౌసెస్ ముద్దు అనే ఒక కాన్సెప్ట్తోని మనము ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ అనేది చేపడుతున్నాం. మన దృష్టి ఇల్లీగల్ లేఅవుట్స్పై చాలా తక్కువగా ఉంది. ఆ ఇల్లీగల్ లేఅవుట్స్కు సొల్యూషన్గా dtcp మరియు hmda అని మన ప్రభుత్వం మీరు ఐదర్ dtcp చే చేసుకోవాలి లేదా hmda పరిధిలోనే మీ లేఅవుట్స్ రిజిస్టర్ చేస్తాము అనడంతో మ్యాక్సిమం మ్యానిపులేషన్ తగ్గిపోయినట్టే. పాత గ్రామ పంచాయతీ లేఅవుట్స్లో పంచాయతీలు ఉండొచ్చు, కానీ ఈ dtcp హెచ్ఎండిఏలో ఒక లేఅవుట్ డెవలపర్ యొక్క కొన్ని చిన్న చిన్న అక్రమాలు తప్ప భారీ స్థాయిలో అక్రమాలు చేయడానికి అంత సులువైన అంటే సిచ్యువేషన్ ఉండదు అని అనుకుంటున్నాను. అయినా అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి.
ఫైనాన్స్ స్కీమ్స్ పేరుతో భారీగా లేఅవుట్లలో అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. real estate పేరుతో అక్రమాలు జరుగుతలేవు, ఫైనాన్స్ పేరుతో ఈ ప్లాట్ లేఅవుట్స్లో అక్రమాలు ఇంకా ఎక్కువైనాయని చెప్పాలి. అయితే ఇలా ఇది ఇలా ఉండగా మన దృష్టి మొత్తం హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి అతి ప్రమాదకరమైన హై రైజెస్పై ఎప్పటి నుంచో ఉంది. మన రివ్యూస్, హై రైజ్ రివ్యూస్ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్గా నిలిచినాయి. ఒక రివ్యూని ఎలా డిజైన్ చేశామంటే దాని మ్యాక్రో లెవెల్ ఫ్యాక్టర్స్ తెలుసుకుంటే అసలు మనం పెట్టే పెట్టుబడికి ఆ real estate ఇన్వెస్ట్మెంట్ లాభసాటిగా ఉంటుందా లేదా అని ఇట్టే పసిగొట్టచ్చు. భూ అక్రమాలు, ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్స్, అదే కాకుండా ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్, ఇలాంటివి ఏవి పెద్ద హైలైట్ చేయకుండా జస్ట్ ఒక రివ్యూతోని అసలు బిల్డర్కి వస్తున్న ప్రాఫిట్ ఎంత, మీరు ఇన్వెస్ట్ చేస్తున్న అమౌంట్ ఎంత, ఆ గ్యాప్ని తీసుకొని మీరు నెగోషియేట్ చేయండి అని ఒక సులువైన మెథడ్ అందరికీ సూచించడం జరిగింది. ఇది మోస్ట్ ఇన్నోవేటివ్ మెథడ్. ప్రాఫిట్ చూపించి, అంటే బిల్డర్కి వచ్చే ప్రాఫిట్ చూపించి మీ నెగోషియేటింగ్ పవర్ పెంచడం జరిగింది. అయితే ఈ రెండు టూ ఇయర్స్లో ఈ హై రైజ్ సెక్టర్లో డ్రాస్టిక్ చేంజెస్ వచ్చాయి. మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, చాలామంది బిల్డర్లు ఈ సోకాల్డ్ అమ్యూనిటీస్ పేరుతో వేల కోట్లు వసూలు చేసి అసలు అమ్యూనిటీస్ ఇవ్వకుండా పారిపోయే స్థితికి వచ్చారు. కొంతమంది అరాకొరాగా కంప్లీట్ చేసి పారిపోతూ ఉంటే, కొంతమంది కట్టినాక కూడా తమ సత్తా ఆ వెంచర్పై చాటుకుంటూ ఉన్నారు. నేను మీకు ఎన్నోసార్లు ఎన్నో వీడియోలో చెప్పిన, మనకు ఈ హైరైజ్ కల్చర్ కొత్తది. రాబోయే రోజుల్లో legal litigations between associations and builders, buyers and builders, ప్రాపర్టీ రెంట్కి ఇచ్చే వాళ్లకు బిల్డర్స్కి, ప్రాపర్టీ రెంట్కి ఇచ్చే వాళ్లకు అసోసియేషన్కి పెద్ద స్థాయిలో గొడవలు జరుగుతాయి. ప్రస్తుతానికి హైదరాబాదులో మన అంచనా ప్రకారం దాదాపు ఎనిమిది వేల కేసులు ఫైల్ అయినాయి. ఎయిట్ థౌజండ్ కేసెస్, ఎనిమిది వేల కేసులు వివిధ దశల్లో వివిధ వివాదాలలో ఈ హైరైజ్లపై కేసులు నమోదైనాయి. అంటే ల్యాండ్ లార్డ్ ఓనర్ వివాదాలు, రెంట్కి ఇచ్చిన వాళ్లకు అసోసియేషన్కి వివాదాలు, అన్ఫినిష్డ్ ప్రామిసెస్ అంటే అమ్యూనిటీస్ పూర్తి చేయకుండా బిల్డర్ పారిపోవటం, అంటే వివిధ దశల్లో వివిధ రూపాల్లో దాదాపు ఎనిమిది వేల కేసులు మన అంచనా ప్రకారం కేసు ఫైల్ అయి కేసులు కొనసాగుతున్నాయన్న. ఈ కేసెస్లో దాదాపు టూ పర్సెంట్ కేసెస్ కూడా సాల్వ్ కాలేదు. అంటే అది కాకుండా డైలీ బేసిస్లో ఈ హైరైజ్లపై కేసులు పడుతూనే ఉన్నాయి పడుతూనే ఉన్నాయి. అయితే ఈ ఈ హైరైజ్లో కేసులు ఎందుకు ఎక్కువవుతున్నాయి అని స్టడీ చేస్తే మనం ఆల్రెడీ అంచనా వేసినట్టు ఈ బిల్డర్లు తాము కట్టిన అంచనా ప్రకారం కట్టిన హైరైజ్లకు బయ్యర్స్ వెతకలేకపోతున్నారు. రెండు వేలు మూడు ఫ్లే వేల flats ఉన్న ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ హైరైజ్లో అంటే దాదాపు ఒక రెండు మూడు వేల కోట్ల వర్త్ గల హైరైజ్లో దాని టర్నోవరు ఇరవై ముప్పై కోట్లు కూడా లేవు. టర్నోవర్ అంటే ఐదు ఫ్లాట్లు, ఆరు ఫ్లాట్లు, ఎనిమిది ఫ్లాట్లు అమ్మగలుగుతున్నాడు. అంటే మన అంచనా, మేము ఆల్రెడీ ఒకసారి ఒక ఒక వీడియో చేశాను. అసలు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న రెడీ టు మూవ్ ఇన్ ఫ్లాట్స్కు అమ్మడానికి దాదాపు నూట ఇరవై ఏండ్లు పడుతుంది. అందరు జోక్ అనుకున్నారు, అది అట్లెట్లా పడుతుంది అన్నాడు. నా వీడియో ఉంది చూడండి, పక్కా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. అయితే గత వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాదాపు మూడు వేల unsold flats, three thousand unsold flats విధి లేక బిల్డర్లు రెంట్కి ఇచ్చేశారు. విధి లేక బిల్డర్లు రెంట్కి ఇచ్చేశాడు మూడు వేల ఫ్లాట్లు. దీంట్లో కూడా మా అప్రాక్సిమేట్ ఎస్టిమేషన్ ఏముందంటే దాదాపు థర్డ్ పార్టీ రెంటల్ ఏజెన్సీస్ నుంచి తొమ్మిది వేల ఫ్లాట్లు బిల్డర్ తన పేరుతో కాకుండా రెంటల్ ఏజెన్సీ పెట్టి ఆ పేరుతో తొమ్మిది వేల ఫ్లాట్లు అతి తక్కువ ధరకు, అంటే అతి తక్కువ రెంట్ ఈల్డ్కు ఇచ్చేస్తూ ఉన్నాడు. ఇది ఎందుకు అంటే ఆ బిల్డర్కి నెక్స్ట్ ఈ అన్సోల్డ్ flats ఈ రేట్లో అమ్మాలి అంటే రన్నింగ్ రేట్లో అమ్మాలంటే అట్లీస్ట్ ముప్పై సంవత్సరాలు పట్టొచ్చు అనే ఎస్టిమేషన్కి చాలామంది బిల్డర్లు వచ్చారు. ముప్పై సంవత్సరాలు అంటే తన ఓన్ ప్రాజెక్టు మొత్తం క్లీన్గా అమ్ముడు పోవాలంటే ముప్పై సంవత్సరాలు పైచిలుకు పట్టొచ్చు అని డేంజర్ సిగ్నల్ అంది. తాను కట్టవలసిన బ్రిడ్జ్ లోన్స్ ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుంటే ఇప్పుడు బిల్డర్ ఇచ్చిన ప్రాపర్టీస్ ఆయన ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కు దాదాపు nine to ten percent return వస్తున్నాయి. అదే మనం ఒక ఫ్లాట్ కొని దానికి రెంట్కి ఇస్తే మనకు two percent three percent return వస్తుంది. అంటే బిల్డర్ ఇన్వెస్ట్ చేసింది ఇరవై ఐదు ముప్పై లక్షలు, దానిపై ఆయనకు ఇరవై ఇరవై ఐదు వేల రెంట్ వస్తుంది. ఇరవై ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ఇరవై ఐదు వేల రెంట్ బిల్డర్కి వస్తుంది. అంటే గుడ్ అమౌంట్ కదా, నియర్లీ టెన్ పర్సెంట్ టచ్ అవుతుంది. అంటే మంచి ఈల్డే, నా ప్రకారం మంచి ఈల్డే. ఇరవై ఐదు ముప్పై లక్షలు ఒక ఫ్లాట్కు ఖర్చు పెట్టి దానికి ఇరవై ఐదు వేల రెంట్ వస్తుందంటే గ్రేటే. మరి అదే బిల్డర్ మనకు అది అదే ఫ్లాట్ కోటి రూపాయలు కంటించి దానిపై ఇరవై ఐదు వేలు రెంట్ వస్తే అంటే yearly yield two to three percent, maximum four percent దాటదు. అంటే ఒక సేవింగ్స్ అకౌంట్ ఈల్డ్ కన్నా ఎక్కువ ఈ ప్రాపర్టీకి రెంట్ రాదు. అది కాక డిప్రిసియేషన్. అయితే ఇది గమనించిన చాలామంది బిల్డర్స్ తామే డైరెక్ట్గా రెంట్కి ఇస్తే వేరే flats అమ్ముడు పోవని గమనించిన బిల్డర్స్ ఒక థర్డ్ పార్టీ రెంటల్ ఏజెన్సీ వాళ్ళే తీసి ఆ ఏజెన్సీ ద్వారా వేలాది ఫ్లాట్, మనకు అందుతున్న సమాచారం ప్రకారం మూడు వేల ఫ్లాట్లు గత వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో బిల్డర్లే డైరెక్ట్గా ఇచ్చారు. ఇండైరెక్ట్గా దాదాపు తొమ్మిది వేల ఫ్లాట్లు పైచిలుకు బిల్డర్లు థర్డ్ పార్టీ రెంటల్ ఏజెన్సీ తీసి మరీ అక్కడి నుంచి రెంట్లకు ఇస్తున్నారు. అంటే ఈల్డ్ బాగుంది, ఆ ఫ్లాట్లు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ వరకు అమ్ముడు పోనని గమనించిన బిల్డర్ రెంటల్ ఇన్కమ్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది ఇంకా మాస్ మూమెంట్గా కాలేదు. సైలెంట్గా తొమ్మిది వేల పైచిలుకు ఫ్లాట్ రెంట్లకి ఇచ్చేశారు. నేను ఈ విషయం ఎప్పుడో బహిర్గతం చేశాను. చేశానా లేదా? నేను క్లియర్గా చెప్పాను. నెక్స్ట్ ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్పై భయానకమైన పెద్ద పెద్ద కేసులు పడిపోతున్నాయి. చాలామంది బిల్డరు ఇల్లీగల్గా ఆక్యుపై చేసి దాంట్లో అమ్యూనిటీస్ కట్టేసి హ్యా సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతున్నారు. నేను ఈ విషయం కూడా చెప్పాను. లాస్ట్కు నేషనల్ బిల్డింగ్ నామ్ని వయలేట్ చేస్తున్నారని సొసైటీపై కేసు అవుతుంది కానీ బిల్డర్పై కాదు, కేసు కాదు. ఎందుకంటే బిల్డర్ పరారైపోయాడు. చాలామంది బిల్డర్స్ ఇలా ట్రై చేసి ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఫైవ్ పర్సెంట్ సేల్స్ అయినాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ సేల్స్ కాలేదు, flats వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు ఈ అమ్యూనిటీస్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని నోటీసులు అందంగానే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఎవరు కొనుగో కొనుగోలుదారు ఉన్నారో వాడు బిల్డర్పై కేసులు వేస్తున్నారు. మీరు ఇమాజిన్ చేయండి, ఇప్పటివరకే ఎనిమిది వేల కేసులు ఫైల్ అయిపోయినాయి. అంటే చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి అమ్యూనిటీస్ గొడవలు, సెక్యూరిటీ గొడవలు, రెంటర్కి ఓనర్స్కున్న గొడవలు, అంటే ఇటువంటి కేసులు హై రైజెస్లో అంటే ఇయర్ ఇయర్కి అట్లీస్ట్ థర్టీ పర్సెంట్ పెరగవచ్చు అని అంచనా. నేను చెప్పిన thirty percent high rises illegal ల్యాండ్స్పై construct అయి ఉన్నాయి అని టూ అండ్ హాఫ్ ఇయర్స్గా నేను మొత్తుకుంటలేనా? నేను ఆర్టీవీలో వచ్చిన మొన్న ఒక విల్లా కేస్ అంటే ఎట్ట తనుకుంటారు చూడండి, ఇది చాలా చిన్న కేసు. అంటే కోఆర్డినేషన్, ల్యాక్ ఆఫ్ కోఆర్డినేషన్ నుంచి ఈ ప్రాబ్లం వచ్చింది.
అంటే ఓనర్స్కి ఈ రెంటల్స్ ఇస్తున్న వాడికి పొసగట్లేదు. అంటే ఎవడు కొంటాడో వాడు అక్కడ ఉండాలి, వాడు రెంట్కి ఇస్తే ప్రాబ్లం వస్తుంది. అలాంటప్పుడు ఈ బిల్డర్స్ రెంటల్ ఈల్డ్స్ వస్తాయని ఎట్లా క్లెయిమ్ చేస్తున్నారు? అంటే రెంట్కి ఇచ్చినా ప్రాబ్లమే, వాళ్లకు ఓనర్స్కి పొస పొసగదు. ఈ అసోసియేషన్ తీసుకున్న డిసిషన్కి ఓనర్స్కే పొస పొసుగుతలేదు, రెంటల్స్కి అస్సలు పొసగదు. అంటే మీరు ఒక గేటెడ్ కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ లివింగ్ అనుకుంటారు, కాదండి. వేలాది మంది డిఫరెంట్ అజెండాస్తో ఒక చోట ఇల్లు తీసుకుంటే దాని పరిస్థితి ఎంత దౌర్భాగ్యంగా ఉంటుందని వితిన్ టూ త్రీ ఇయర్సే మనకు తెలిసిపోతుంది. ఇక ఒక ఐదేళ్ళు గడిస్తే నా ప్రకారం హైదరాబాద్లోనే ఒక అరవై డెబ్భై వేల కేసులు ఈజీగా high rises పై బుక్ అవుతాయి. ఇంకా ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ మోసం ఎవరికి అర్థమైతలేదు. అది గిన అర్థమైన రోజు ఇంకా high rises పై నేను అనుకుంటా వేలకు వేల కేసులు ప్రతి రెండు మూడు నెలలకు బుక్ అవుతాయి. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మనం మన ఛానల్లో చెప్పింది నిఖాసైన సమాచారం. ఇప్పుడు బిల్డరే మూడు వేల ఫ్లాట్లు తన చేతులారా రెంట్కి ఇచ్చేస్తున్నాడు అంటే ఎంత పరిస్థితి దౌర్భాగ్యంగా ఉంది చూడండి. అంటే ఈ దౌర్భాగ్యం బయట చూపిద్ది అంటే థర్డ్ పార్టీ రెంటల్ ఏజెన్సీ తానే తీసి తన ఫ్లాట్లోనే రెంట్కి ఇచ్చేస్తున్నాడు. రెంట్కి ఇస్తున్నాడు సరే, ఎవరికి ఇస్తున్నాడు అని కూడా ఇప్పుడు ప్రాబ్లంగా మొదలైంది. ఇప్పుడు నేను ఒక వీడియో చేసిన చూడండి, కింద లింకులు ఉంటుంది కామెంట్ బాక్స్లో. అంటే అసోసియేషన్ ఒక ముస్లిం వ్యక్తికి రెంట్కి ఇస్తే ఒప్పుకుంటలేదు. అంటే అసోసియేషన్కి నచ్చిన వ్యక్తికే మీరు రెంట్కి ఇవ్వాలి. రేపు ఎట్లయితుందంటే రెంట్ కూడా అసోసియేషన్ ఫిక్స్ చేస్తుంది. అంత రెంట్ ఇచ్చేవాడే అక్కడ ఉండాలి. నువ్వు తక్కువ రెంట్కి ఇచ్చే అవసరం అవకాశం ఉండదు. ఎందుకంటే పక్కోడుకు తక్కువ పడుతుంది రెంట్. నువ్వు తక్కువకి ఇచ్చినా అంటే వేరే వాడిని రెంటల్ ఇల్లు తక్కువ ఉంటుంది కనుక అసోసియేషన్ వాళ్ళు ఆబ్జెక్ట్ చేసే అవకాశం ఉంది. నేను చెప్తున్నది ఒకటే, మన హైదరాబాద్కి high rises అవసరం లేనే లేదు. రాబోయే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో గవర్నమెంట్ పరంగా పెనాల్టీలు, సర్చార్జులు ఈ high rises మొత్తాన్ని మీద ఇంప్లిమెంట్ అవుతాయి. Water cess, pollution cess, S T P cess, dry అంటే గార్బేజ్ సెస్, మెయింటెనెన్స్ సెస్, ఎలక్ట్రిసిటీపై ఎక్సెస్ సెస్, ఇవన్నీ హై రైజ్లు ఎదుర్కోకపోతే మన ఛానల్ పేరు మంచి మార్గమే కాదు.
ఇప్పుడు మొన్న ఆర్టీవీలో ఆ వీడియో చూస్తే అసలు అంటే ఒకనికి ఒకడికి అసలు ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ రెంట్ ఎంత పెద్ద చిచ్చు రేపుతుందో చూడండి. ఒకడు మూడు కోట్లు వేసి ఒక విల్లా, ఆరు కోట్లు వేసి ఒక విల్లా తీసుకుంటే ఆ విల్లా ఒక అరవై డెబ్బై వేలకు రెంట్కి ఇచ్చేస్తున్నారు. అంటే ఫిఫ్టీ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ అంటే త్రీ సిక్స్ క్రోర్స్ విల్లా ఓ అరవై అరవై వేలకు డెబ్బై వేలకు రెంట్కి ఇచ్చేస్తారు. ఆ విల్లాని వాడు ఇష్టం వచ్చినట్టు వాడుకుంటుండు అంటే వాని ఇష్టం కదా. It is it is agreement between owner and villa villa rental తీసుకున్నవాడికి. దానికి అసోసియేషన్కి ఏం లాభం? అసోసియేషన్కి ఏం అంటే association is forcing the villa owner to lease or rent out his property according to their అంటే వాళ్ళ ఓన్ కంఫర్ట్. ఆరు కోట్లు పెట్టినవాడు ఇంకా యాభై వేల రెంట్ కూడా ఆశించొద్దు అంటే వాడి పరిస్థితి ఏమిట్లుంటుంది? యాభై అరవై వేలు పెట్టి విల్లాలో ఉండేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మీరు అంచనా వేయలేనివన్నీ మనం రెండున్నర ఏండ్ల క్రితం, రెండేండ్ల క్రితమే అంచనా వేసి అందరినీ అలర్ట్ చేసినామా లేదా? నాకు నాపై కమెంట్ పెట్టేటోళ్ళు ఆలోచించాలి. ఈ ట్రెండ్ నేను టూ ఇయర్స్ బ్యాక్ నేను చెప్పేసిన, ఏమేమైతే ఎయిట్ థౌజండ్ కేసెస్ బుక్ అయినాయి, సాల్వ్ అయితే లేవు, వన్ టూ పర్సెంట్ కూడా సాల్వ్ అయినాయి, నడుస్తూనే ఉన్నాయి. ఇంకా ఇంపార్టెంట్ ఇష్యూస్పై కేసులు పడతలేవు. అంటే కబ్జా, ఇప్పుడు అన్ఫినిష్డ్ అమ్యూనిటీస్పై కేసెస్ ఎక్కువవుతున్నాయి. మొన్న ఎక్కడ చూసినా వాడు రోడే వేయలేదట, రోడ్ వేయకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు అందరూ సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా మైక్ పట్టుకొని గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళ దగ్గర పోయి ఇంటర్వ్యూ తీసుకుంటారు. నేను రెండేళ్ల ముందు స్పష్టంగా చెప్పిన, ఇవే అవుతాయి, తీసుకుంటే మీ బతుకు బస్ స్టాండ్ అవుతుంది అని చెప్పినాను. లేదు, ఆరు కోట్ల ఐదు కోట్ల విల్ల పెట్టుకొని యాభై వేలకు రెంట్లు ఇవ్వకుండా అది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు రెంట్లు ఇస్తే రెంట్ వాడు కూడా వాడు సొసైటీ ప్రకారం ప్రవర్తించాలి. దీన్ని ease of living, luxurious living అంటారా? మీరే చెప్పండి.
ఎవాల్వ్ కాని సొసైటీకి ఆల్రెడీ ఎవాల్వ్ అయిన ఒక లివింగ్ స్పేస్ ఇస్తే ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అనేది ఇప్పుడు ఓనర్స్కి అర్థమవుతుంది. ఎవాల్వ్ కాని పీపుల్కి ఎవాల్వ్ అయిన ఒక society based infrastructure hand over చేస్తే వాళ్ళు దాన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు, వాళ్ళు ఎట్లా హ్యాండిల్ చేస్తారు అనేది మొత్తం బట్టబయలవుతుంది. కమ్యూనిటీ లివింగ్ కావాలండి. పని మనిషి రావాలన్నా వాడు సొసైటీ అనుకుంటే మీకు పని మనిషి వస్తుంది, లేదా మీరే పని మనిషిగా మారిపోతారు. ఐదారు కోట్ల విల్ల పెట్టినోడు వాడు వాని పని వాడు చేసుకోవాలి, ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీలో వాడ వాళ్ళ సర్వెంట్ని అలో చేయరు. ఇవి చాలా పెట్టి కేసెస్ అనిపిస్తాయి, భయంకరమైన కేసులు. నాలుగైదు వేల కో నాలుగైదు కోట్లు పెట్టి ఒక విల్లా తీసుకుంటే పని మనిషి కూడా లేని విల్లా ఇంక దేనికి పనికి వస్తుంది? నేను ఇదంతా ప్రిడిక్ట్ చేసి మీకు చెప్పినాను లేదా? ఇంకా సీరియస్ కేసెస్ వస్తున్నాయి. ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్, ఇంకా ఫైర్ సేఫ్టీ స్టాండర్డ్స్ లేకుండా కట్టిన బిల్డింగ్ పై వేసిన కేసులు రేపు బిల్డింగ్ డెమాలిషన్కి దారితీస్తాయి. ఇది కూడా రాసుకోండి. రేపు బిల్డింగ్ డెమాలిషన్కి దారితీసే చాలా ఛాన్సెస్ ఉన్నాయి. దీంట్లో అట్లీస్ట్ ఒక twenty to thirty percent buildings effect అవుతాయి. దయచేసి అందరూ ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి. మనం ఇంకా రీసెర్చ్ చేయాలి. మీకు ఇటువంటి అమూల్యమైన సమాచారం అందించాలంటే మీరందరూ నాకు ఇనీషియల్ స్టేజ్లో చేసిన ఫైనాన్షియల్ హెల్ప్ చాలా తోడ్పడింది. మీరు మళ్ళీ ఈ వీడియోస్ నచ్చినట్టయితే రియల్ ఎస్టేట్లో మీకు తగినంత సమాచారం మేము ఇలా అందిస్తూ ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి మన ఛానల్ గురించి తెలియజేయండి. అదే కాకుండా ఫైనాన్షియల్ వెసులుబాటు, ఎందుకంటే మనకు స్పాన్సర్స్ ఎవరు రారు కనుక మీరందరూ కాంట్రిబ్యూట్ చేస్తే నా పరిధిలో నేను మంచి సమాచారాన్ని మీ అందరికీ అందించగలను. దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఎంతనో కావాలి, ఎందుకంటే మనకు వేరే రిసోర్సెస్ ఏం లేవు. రిసోర్స్ ఉన్నదల్లా యూట్యూబ్ ఇన్కమ్. యూట్యూబ్ ఇన్కమ్ చాలా స్ట్రెస్కు లోనవుతుంది. మీ అందరికీ తెలియజేస్తున్నాను అందుకోసం. యూట్యూబ్లో ఇప్పుడు అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఇన్కమ్ వస్తలేదు. కాబట్టి మీ అందరూ మీకు నచ్చి ఉంటే, నేను ఎవరిని స్ట్రెస్ ఫోర్స్ చేస్తాను, మీకు నచ్చితే నా అకౌంట్ నంబర్ నేను మీకు ఎప్పుడు కింద ఇస్తుంటాను. మీకు అనుకుంటే, మీకు ఫ్రీడమ్ ఉంటే మీరు మీ వంతు డొనేషన్స్ మన ఛానల్కి ఇవ్వచ్చు.
దానివల్ల నాకు కొద్దిగా ఎనర్జీ బూస్ట్ వస్తుంది, నాకు టైం వేస్ట్ అనిపించదు. నేను కొత్త కొత్త సమాచారాన్ని వినూత్నంగా చెప్పే అవకాశం ఉంటుంది. నేను real estate కాకుండా బయట జరుగుతున్న పాలిటిక్స్, ఎకనామిక్స్ గురించి కూడా తరచూ వీడియోలు చేస్తున్నారు, మీరు గమనించవచ్చు. అంటే బర్నింగ్ ఇష్యూస్ని చాలా బ్లాక్ అండ్ వైట్గా ప్రజెంట్ చేయడానికి నేను ఎప్పుడు సంసిద్ధంగా ఉంటాను, మీకు అండగా ఉంటానని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.